మీకు నాటిక పోటీల్లో మా సంఘ సభ్యులు అందరం ఎంత చక్కగా నడిపేవాళ్ళము, ఎక్కడ ఏ గొప్పలు గరణం లేకుండా రూపాయి మా డబ్బులు మేము టీలకి మా డబ్బులు మేమే ఖర్చు పెట్టుకునేవాళ్ళం తప్ప ఎక్కడ ఒక్క రూపాయి మేము ఎవరి దగ్గర పుచ్చుకునేవాళ్ళం కాదు. అది మీకు గతంలోనే చెప్పాను. అలాంటిది నాటక పోటీలు పెడదాం అన్నప్పుడు మేము అది కొంతమంది మా సంస్థలో దూరిపోయి ఆ జానికి ఐవి చలపతిరావు గారు కూడా ఉన్నారు అప్పుడు. వీళ్ళందరూ కూడా మొహమాట పడిపోయారు. మరి కలెక్టర్ గారు వాళ్ళు కూడా ఉన్నారు. ఏం జరిగిందో తెలీదు. మాకు ఈ నాటక పోటీలు వద్దని మేమంటే నాటక పోటీలు పెడదామని పెట్టారు. మేము చెప్పింది పోనీ పెడితే పెట్టారు, డబ్బు కలెక్ట్ చేయొద్దు, దానికి కావాల్సిన ఏర్పాట్లు ఆయా వ్యక్తుల్ని భరించమని అడుగుదాం అని అంటే వినిపించుకోకుండా 40,000 రూపాయలు మీకు 72 ఆ ప్రాంతంలో, 71లో, 70, 70, 71 40,000 రూపాయలు కలెక్ట్ చేశారు. అందులో ఎన్ఎస్ఆర్ శాస్త్రి గారు అన్నగారు రంగయ్య గారి పాత్ర కూడా మెయిన్ ఉంది. వీళ్ళందరూ కలిసి ఏం చేశారు, 40,000 రూపాయలు అంత డబ్బు ఎందుకు, అది పెర్మనెంట్గా. నేను అప్పటికి ఇంకా కమిటీలో నేను జాయింట్ సెక్రటరీ కింద ఉన్నాను. ఆ చింతా మోహన్ రావు కూడా చాలా లిటికెంటు, అతను ఉన్నాడు అందులో, ఆయన కూడా పెద్దవాడు, ఆయన మా అన్నగారుల వయసు. వీళ్ళందరూ కలిసి మెల్లిగా ఇలా చేస్తుంటే నేను అది పిఆర్ కాలేజీలో జరిగింది మీటింగ్. ఆ మీటింగ్లో నేను చాలా గట్టిగా అపోజ్ చేశాను. అది చాలా చిన్న వయసు, మనం గట్టిగా నా ధోరణి చెప్పగలం కానీ వాళ్ళందరూ పవర్ ఉన్న వ్యక్తులు, మెల్లిగా పవర్లోకి పోయింది, ఎవరు దాన్ని ఖండించలేదు. నేను మట్టుకి ఖచ్చితంగా చెప్పాను, ఎప్పటికైనా మారుకోండి, మరి 40,000 రూపాయలు ఎస్ఆర్ఎంటీకి వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళకి 40,000 ఇచ్చేద్దాం, నాటక పోటీలు వద్దు. దాని మీద ఎస్ఆర్ఎంటీ వారు ప్రతి సంవత్సరం పోటీలు చేసుకుందుకు వాళ్ళు ఎంతో కొంత డబ్బులు మనకి డొనేషన్ కింద ఇచ్చి దీని మీద ఏదైనా ఇంట్రెస్ట్ ఇచ్చి ఈ 40,000 మీద ఆ డబ్బులు పెట్టి అప్పటికప్పుడు ప్రతి సంవత్సరం జరిగేదాన్ని మీరు కోడిని చంపేసి గుడ్డు పెట్టనీయకుండా చేయకండి, మనకి గుడ్డు కావాలి కానీ కోడి కాదు, మీరు మొత్తం ఖర్చు పెట్టేయడం మంచి పని కాదు, అసలు ఈ కలెక్ట్ చేయడమే తప్పు అని చెప్పి నేను దాన్ని బాయ్కట్ చేసాను. నేను ఒంటిగానే బాయ్కట్, పెద్ద ఒంటిగానే బాయ్కట్ చేశాను. కానీ వాళ్ళు భయపడ్డారు, ఎందుకంటే ఈ చాలా పెద్ద గ్యాంగు, చాలామంది కుర్రాళ్ళందరూ వాళ్ళందరూ వాళ్ళ మాట వింటారని వాళ్ళ ఉద్దేశం, భయపడ్డారు. భయపడి అంత పోటీలు జరుగుతున్నప్పుడు నేను ఇంక వదిలేశాను. వదిలేసినప్పుడు నా దగ్గరికి రావు గోపాలరావు గారు, నేను అప్పుడు రారపేటలో ఉండేవాడిని, రావు గోపాలరావు గారు ఆయన గురించి నాటకాల్లో వినడం తప్ప అప్పటికేం సినిమాలకు అంత పెద్ద ఇదేం లేదు. ఆయన వచ్చారు. వచ్చి నన్ను అలాగ వీధిలోకి బయట రోడ్డమ్మటి నడిపించుకుంటూ వెళ్ళి, ఏదో చేయనింది, ఏదో ఇంక దీన్ని ఏమీ డిస్టర్బ్ చేయొద్దు, ఏదైనా మీరు కాదన్నారంటే నువ్వు అలాగే చేయకు, వాళ్ళు కాదంటే ఇదంతా పాడైపోతుంది, ఏదో చేసుకొని నీ ఆలోచన నీ ఇది నాకు అర్థమైంది అని ఆయన నాతో చెప్పాడు. అప్పటికే ఆయనకు చాలా పేరుంది, సినిమాల్లో వస్తున్నాడు, ఏదో చిన్న చిత్క వేషాలేవో అప్పట్లో. చలపతిరావు అన్నైనా చిన్నవాడే, చిన్న జాబ్ పెద్ద పట్టించుకునేవి కావు. కృష్ణమోహన్ ఒకతను, అలాగే ఇలా ఏదో ఇద్దరు ముగ్గురు వచ్చేవారు అప్పటికప్పుడు. అందులో ఈయన కూడా చిన్న చిన్న వేషాలు ఏవో వేస్తూ ఉండేవాడు. కానీ మాకేం సంబంధం అండి, ఒకసారి దాన్ని ఏదో పాపులర్ చేసి ఊళ్ళో ఓ మంచి ఆర్గనైజేషన్ కింద నిలబెడదాం అనుకుంటే వాళ్ళ ఇష్టం, మానేయండి, నేను తప్పుకుంటాను, నాకు ఇష్టం లేదు ఇది అని. నా మొదటి టర్నింగ్ పాయింట్ ఏంటంటే, కల్చరల్కి ఇటువంటి వ్యక్తులు ఉన్నారు కదా, అప్పటికే చాలా ఉన్నారు కదా, ఇంకా కల్చరల్ గురించి అంత పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇగో ఇలాంటి వాళ్ళే దూరి ఏదో తినడానికో తగలేయడానికో వస్తారు, ఇంకా కల్చరల్ కాదు కావాల్సింది, కల్చరల్ ఎవడో ఒకళ్ళు చేస్తారు, మాంతారు. సోషల్ చాలా ఇంపార్టెంట్ అని అప్పటికే సోషల్ యాక్టివిటీ ఉన్నదాన్ని పెంచేశాను. పెంచేసి ఇంకా పూర్తిగా కల్చరల్ జోలికి వెళ్ళడం మానేశాను. ఆ మానేసినప్పుడు ఆ పోటీలు చేశారు. అక్కడితో మళ్ళీ ఎప్పుడు మా యాక్టివిటీస్ కూడా అందులో లేకుండా పోయింది. వాడు చేయలేరు, వాళ్ళ వల్ల మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. అది ఒక చాలా అద్భుతమైనటువంటి విషయం. నా విషయంలో అది నాకు చాలా ప్రయోజనం వచ్చింది. కల్చరల్లోంచి మెల్లిగా సోషల్లోకి మారిపోయామనే ఆనందం కూడా ఉంది. ఎందుకంటే సోషల్ యాక్టివిటీలో ఊహించని కార్యక్రమాలు జరిగాయి. అందులో 77 దివసేము కూడా అది ఎవిడెన్స్తో కూడుకుని రికార్డెడ్. నేను అక్కడ 77 దివసంలో పరిచయర హ్యామ్లెట్గా అక్కడ శవాల మధ్యన పనిచేయడం జరిగింది. దానివల్ల ప్రైమ్ మినిస్టర్ చంద్రశేఖర్ గారితో పరిచయం ఏర్పడింది అని మీకు ముందే చెప్పాను. రాజకీయాలు కానీ ఈ సినిమాలు కానీ ఇష్టం లేక వాటికి ఎప్పుడూ దూరంగానే ఉన్నాను. చంద్రశేఖర్ గారితో ఎంత పరిచయం ఉన్నప్పటికీ కూడా నేనేమి దాన్ని పర్సనల్గా తీసుకోలేదు. నేను మళ్ళీ ఢిల్లీ కానీ ఆయన ఎక్కడుంటే అక్కడికి నేను వెళ్ళలేదు. అది జే చొక్కారావు గారికి నేనంటే చాలా ఇష్టం, ఖమ్మం చాలా ఇష్టం. కానీ ఆయన కూడా నేను ఒకసారి అంజయ్య గారి ఇంట్లో హైదరాబాద్లో కలిశాను. ఇంట్లో కాదు, అంజయ్య గారు సెక్రటరేట్లో ఏమో ఎక్కడో ఒకసారి అక్కడికి వెళ్ళి అంజయ్య గారు నాకు ఇష్టం, ఆయన మంచి ఆయన. ఆయన దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడే చొక్కారావు కూడా ఉన్నారు. ఆయన కూడా నాకు చాలా సన్నిహితులు, నాకు ఇష్టం, చాలా గట్టి లీడరు. రాజమల్లి అని ఒక ఆయన ఉండేవాడు అప్పట్లో. 69 తెలంగాణ యాజిటేషన్లో ఆయన కూడా ఉన్నాడు. ఆయన డైలాగ్ ఒకటి నాకు, ఆయన ఒక పేపర్ స్టేట్మెంట్లో ఆయన ఇచ్చిన ఒక అనౌన్స్మెంట్, ఒక మాట నాకు చాలా నచ్చింది ఇప్పటికీ కూడా. ఆయన అన్నది మంచి కన్నాడో చెడు కన్నాడో ఎళ్ళకోవడానికి కన్నాడో నాకు తెలియదు, కానీ రాజకీయంగా తప్పులు చేసేవాడిని మనస్తత్వ శాస్త్రవేత్తల సెమినార్లో గంటల తరబడి కూర్చోబెట్టాలి అని అన్నాడు. అది మీకు అర్థమైందో లేదో చెబుతున్నాను. రాజకీయంగా తప్పులు చేసిన వ్యక్తికి వాళ్ళకి తప్పులు చేయడం, అబద్ధాలు ఆడడం, ఏదో పనులు చేయడమే అలవాటు కాబట్టి ఆ వ్యక్తులను తీసుకెళ్ళి ఫిలాసఫీ అంటే మనస్తత్వ శాస్త్రవేత్తల సెమినార్లు జరుగుతాయి రోజులు, రెండేసి రోజులు, మూడేసి రోజులు. మేము ఒకటి చేసాం, అది కూడా చెబుతాను మీకు. ఆ చేసి అలాంటి సెమినార్లో ఆ గంటల తరబడి వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టాలి. పిచ్చెక్కుతుంది వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళకి ఉన్న గుణాలకి అక్కడ చర్చలకి సంబంధం ఉండదు. అది ఆ రకంగా ఆయన మాట ఒకటి నాకు బాగా గుర్తు. అది బహుశా ఇప్పుడు ఉన్న వ్యక్తులకి ఆయన మాట కూడా అంత పెద్ద గట్టిగా వాళ్ళ మీద ప్రభావం చూపించిందని నేను అనుకోను. వీళ్ళకి రాజకీయ శిక్షలు గట్టిగా పడితేనే ఏమో కానీ వీళ్ళందరూ కలిసి ఏకమైపోయి అన్ని విద్యా సంస్థలు, ఆరోగ్య హాస్పిటళ్ళు, రాజకీయాలు, వ్యాపారాలు, వాళ్ళు ఒక గ్యాంగు, వాళ్ళందరూ ఒక పార్టీ అంతే. అందులో పార్టీలు రకాలు ఉండొచ్చు, అది వాళ్ళ విషయంలోకి అది వర్తించదు. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు సహాయం చేసుకుంటారు. ప్రజలంతా ఒక ఎత్తు. ప్రజలకి ఏ విధంగానూ ఆ రాజకీయ పార్టీలతోటి ఏ విధంగానూ సంబంధం లేదు. అది మీరు కూడా ఒకసారి ప్రజలు కూడా లేక వీడియో చూస్తున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు కూడా ఆలోచించాలి. అది ఎప్పటి నుంచో నేను వీడియోలో చెబుతున్నాను. 100కి 80 మంది ఏ విధంగానే ఈ పార్టీలతో సంబంధం లేదు. వాళ్ళు శుభ్రంగా కావాల్సిన వాళ్ళు గడించుకుంటున్నారు. వీళ్ళు ఆ మిగిలిపోయిన ఏమైనా పనులు ఉంటే చేసుకుని ఆ పనుల మీద కూలి తెచ్చుకొని బతుకుతున్నారు, జీతాలు తెచ్చుకొని బతుకుతున్నారు తప్ప వీళ్ళకి ఏ విధంగానూ ఆ పార్టీలతో కానీ ఆ నాయకులతో కానీ ఏ విధమైన సంబంధం లేదు. వాళ్ళు ఆ టైంకి ఎలక్షన్లు పెడతారు. ఆ ఎలక్షన్లో 100కి 40 మంది 40% పోలైపోయినా వాళ్ళు 5 ఏళ్ళు పాలించేయడానికి ఉంటారు. వాళ్ళని భరించాలి. ఇది ఇలా ఎంతకాలం జరుగుతుందో కూడా చూడాలి. ఇక ముందు జనరేషన్లో వీళ్ళ పరిస్థితి, రాజకీయ నాయకులు కూడా అంత ఆనందంగా ఉండలేరని నేను అనుకుంటాను. ఎందుకంటే జనంలో కూడా చికాకు, నిర్లక్ష్యం ఇప్పటికే వచ్చేసింది. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే గౌరవం లేదు, పోలీసులకేమో ప్రజలంటే లేదు, రాజకీయ నాయకులు పోలీసులు ఒకటే. ఎవరు బలానా అది నాకు తెలుసున్నంత మట్టుకి మా జనరేషన్లో నేను గత 10 ఏళ్ల క్రితం వరకు కూడా ఇంకా చెప్పగలను, కొద్దిగా కాకపోతే కొద్దిగా అయినా ఉండేవారు. వాళ్ళ దగ్గరికి ఏదైనా ఒక దానికి వస్తే కంప్లైంట్కి వెళ్తే వాళ్ళు దాని మీద చర్యలు తీసుకునేవారు. రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు సాయం అక్కర్లేకుండానే యంత్రాంగంలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కొన్ని చర్యలు ఉండేవి. రాను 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 అవేవి చర్యలు ఉండవు. వీడు ఉత్తిని వెళ్ళడం, ఏదో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవడం, ఒక రాజకీయ నాయకుడిని పట్టుకోవడం, లేకపోతే డబ్బులు లంచాలు ఇవ్వడం, ఏమీ లేకపోతే దండం పెట్టేయడం, లేకపోతే హింసకు గురవడం, నరకం అనుభవించడం, దండం పెట్టి పారిపోవడం, తన తన శక్తులన్నీ కోల్పోవడమే జరుగుతుంది తప్ప వాళ్ళు ఏం బాగుందాం అనుకుంటున్నారో తెలీదు. ఎవరు కూడా బాగా డబ్బు గడించే వ్యక్తులు కానీ, లేక రాజకీయ నాయకులు కానీ, లేకపోతే ఇతరత్ర ఎవరైనా సరే లంచాలు పుచ్చుకున్న వాళ్ళు కానీ, ఈ హాస్పిటళ్ళు, ఈ వ్యాపారస్తుల్లో కానీ వాళ్ళు ఎవరో ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారంటే నేనైతే నమ్మను. వాళ్ళు భ్రమపడుతున్నారు అంతే. ఒక ఓ వ్యక్తికి కావలసిన దానికి మించి ఆస్తి కావాలనుకున్నప్పుడు వాళ్ళ ఆరోగ్యం అప్పుడే పోయింది. ఎందుకంటే వాళ్ళు ఆ డబ్బుల మీదే వాళ్ళు ధ్యాస ఉంటుంది తప్ప ముందు నుంచి వచ్చే డబ్బు చూసుకుంటారు కానీ వెనకాతల నుంచి వచ్చే జబ్బులు చూసుకోరు. కాబట్టి వాళ్ళ పరిస్థితి దీనావస్థ కింద అని అంటాను. ఈ వాళ్ళు ఈ తాగుబోతులు తక్కువ అంటే లేబర్లో కానీ లేక వేరే ఇతరత్ర వాళ్ళల్లో కానీ ఆ తాగుడు వల్ల వాళ్ళు చనిపోతున్నారేమో తప్ప వీళ్ళు డబ్బు వల్ల చనిపోతారని చెబుతున్నాను. అది ఎంతైంది చూడు.
13.
ఆ?
13.
ఆ.